వాళ్ళ సమస్యలు ఈ ఈ ఐదేళ్లలో వాళ్ళ సమస్యలు చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఇండివిజువల్గా ఫోన్లు చేసి వాళ్ళ సమస్యలు అడుగుతుంటే అట్లా కాదని చెప్పి మీటింగ్ పెట్టి వాళ్ళకందరికీ కూడా సమస్యలు తీర్చడానికి ఇదొక వేదిక క్రియేట్ చేయడం జరిగింది. ఎప్పుడు కానీ ఈ ఐదేళ్లలో ఎప్పుడు కూడా ఈ రకంగా మీటింగ్ కండక్ట్ చేసిందే లేదు. ఇదే ఫస్ట్ టైం మేము మీటింగ్ కండక్ట్ చేసి వాళ్ళ ఇష్యూస్ అన్నీ కనుక్కోవడం జరిగింది. అలాగే వాళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్స్ అయినా కానివ్వండి, వాళ్ళ ప్రాబ్లమ్స్ అయినా కానివ్వండి, ప్రతి ఒక్కటి మినిస్టర్ గారు, నేను, అలాగే మా ఎమ్మెల్యే గారు అందరం కలిపి అది స్టేట్లో డిపార్ట్మెంట్ వైజ్ అది సాల్వ్ చేస్తామని వాళ్ళందరికీ తెలుపుకుంటూ, ఇదేదో ప్రెస్ మీట్ కోసమో లేకుంటే మీడియా కోసమో చేసింది ప్రింట్ ప్రింట్ మీడియా కోసమో ఇది కాదు. వాళ్ళ సమస్యలు తీర్చాలి. వాళ్ళ తీరిస్తే అంత బయటికి ఒక ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంటల్ ఇండస్ట్రియలిస్టులకు వెళ్ళాలి. అలాగే ఏలూరులో ఇండస్ట్రీస్ పెట్టడానికి చాలా వరకు ముందుకు రావాలని దీంతో మనం అంతా కూడా పాజిటివ్గా తీసుకొని పోతున్నాం. అలాగే చాలా ఇండస్ట్రీస్ వాళ్ళు నాతో కలిసి మాట్లాడుతున్నారు. ఇండస్ట్రీస్ని ఇంకా ఏలూరుకి తీసుకొని రావడం ఎంతైనా అవసరం ఉంది. అలాగే ఇక్కడ ఈ పది కిలోమీటర్ రేడియస్లో కొల్లేరు వల్ల అది రేడియస్ ఒకటి ఉంది, అది తగ్గించి అది అది కూడా ప్రపోజల్ కలెక్టర్ గారికి చెప్ కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. అది కూడా ప్రపోజల్ స్టేట్ గవర్నమెంట్తో ఉంది. అది అది కూడా ప్రపోజల్ని ఇది చేయడానికి మాట్లాడతామని మీ అందరికీ తెలుపుకుంటూ, అలాగే ఇండస్ట్రీస్ వాళ్ళందరికీ కూడా ఎవరైనా ఎక్స్పాన్షన్ చేసుకుంటున్నా లేకుంటే కొత్త ఇండస్ట్రీ వాళ్ళకి సంబంధించే ఇండస్ట్రీ ఇంకా కొత్తది పెట్టాలనుకుంటున్నా కూడా మేము అందరం కోఆపరేట్ చేస్తామని మీ అందరికీ తెలుపుకుంటూ అందరికీ నమస్కారం.
ఏర్పాటు చేసిన ఈ ఇండస్ట్రియలిస్ట్ మీట్ అనేది జిల్లా అభివృద్ధికి చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి నాయకత్వంలో, మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే కాంక్షతో ఈ రాష్ట్రానికి, రాష్ట్రంలోని యువతకి మంచి భవిష్యత్తు కల్పించాలనే లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఒక గ్రహణం తొలగిపోయినట్లు ఈ రాష్ట్రం పట్ల, ఈ రాష్ట్రం సైడు దేశవ్యాప్తంగా పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు అందరూ కూడా చూస్తున్నారని చెప్పేసి మనం చేస్తాను. అది చంద్రబాబు నాయుడు గారికి పారిశ్రామికవేత్తల్లో కానివ్వండి, పెట్టుబడిదారులలో కానివ్వండి ఉన్న నమ్మకం అని చెప్పేసి మీకు మనవి చేస్తాను. నిన్ననే నేను ఎయిర్పోర్ట్లో ఎంక్వైరీ చేశాను. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ట్రాఫిక్ ఏమైనా పెరిగిందా అంటే దాదాపు thirty five to forty percent traffic ఈ నెల రోజుల్లోనే పెరిగింది. చాలామంది ఇన్వెస్టర్స్ ఈ రాష్ట్రానికి వస్తున్నారు అని చెప్పేసి మరి ఎయిర్పోర్ట్ డైరెక్టరే చెప్పిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను నేను. మరి ప్రభుత్వం పట్ల అంత నమ్మకం ఉన్నప్పుడు మరి ప్రభుత్వ యంత్రాంగం కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, ఈ పారిశ్రామికవేత్తలకు ఉన్న సమస్యల్ని పరిష్కరించడం కోసం, వారికి కావలసిన వసతులు ఏర్పాటు చేయడం కోసం తప్పకోకుండా మేమందరం కూడా కలిసి కృషి చేస్తామని చెప్పేసి మనం చేస్తామని నేను. ముఖ్యంగా ఏదైతే పవర్ సమస్యలు ఉన్నాయో వాటిని తొలగించడం కోసం అవసరమైతే కొత్త సబ్ స్టేషన్లు ఏర్పాటు చేసి కానివ్వండి, కొత్త లైన్స్ ఏర్పాటు చేసి కానివ్వండి, ప్రజలు మన ఇండస్ట్రియలిస్టులందరికీ కూడా మంచి నాణ్యమైన కరెంట్ని, విద్యుత్తుని సరఫరా చేసే విధంగా చర్యలు తీసుకోవటానికి ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను నేను. ఒక మంచి ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ పారిశ్రామికవేత్తలకి ఇది ఒక అల్టిమేట్ డెస్టినేషన్గా ఈ రాష్ట్రాన్ని తయారు చేయాలని చెప్పేసి మేమందరం కూడా భావిస్తా ఉన్నాం. విశాఖపట్నంతో పాటు మన ఏలూరు జిల్లాలో కూడా అనేక వసతులు ఉన్నాయి, అనేక వనరులు ఉన్నాయి. అంతేకాకుండా మనకి మానవ వనరులు కూడా ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, premier institutes like triple I T ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి మరి అదేవిధంగా ఎంటర్ప్రెన్యూర్స్ కూడా ఈ ప్రాంతం నుంచి చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళకి కొంత మనం సహకారం అందించినట్లయితే పాలసీ రూపంలో కానివ్వండి, లేకపోతే వాళ్ళు ఎదుర్కొనే చిన్న చిన్న సమస్యల్ని పరిష్కరించడంలో కానివ్వండి, వాళ్ళకి తోడ్పాటు అందించినట్లయితే ఈ జిల్లా కూడా మరి పారిశ్రామికంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కాబట్టి మేమందరం కూడా మేము దానికోసం కృషి చేస్తామని చెప్పేసి మనవి చేస్తాను. మరి ఎంపీ గారు కూడా ఇంట్రెస్ట్ తీసుకుని కేంద్ర ప్రభుత్వం నుంచి కావాల్సిన వసతులు కానివ్వండి, లేదా నిధులు కానివ్వండి, వాటిని తీసుకొస్తానికి కూడా చాలా కష్టపడతా ఉన్నారు. మరి మా శాసనసభ్యులందరూ కూడా ఈ ప పరిశ్రమల పట్ల అవగాహన ఉన్న వ్యక్తులు, మరి కామినేని శ్రీనివాస్ గారు లాంటి సీనియర్ నాయకులు కూడా ఉన్నారు. కాబట్టి మేమందరం కలిసి కలిసికట్టుగా అందరికీ ఏ సమస్య ఉన్నా కూడా అధికారులతో సంప్రదించి వాటిని పరిష్కరించడానికి కృషి చేస్తామని చెప్పేసి మనం చేస్తాను. మరి జిల్లా యంత్రాంగం కూడా చాలా కష్టపడి హానెస్ట్గా ఈ జిల్లాని అభివృద్ధి చేయాలనే కాంక్షతో పనిచేస్తున్న విషయాన్ని ఈ నెల రోజుల్లో మేమందరం కూడా చాలా నా సంతోషంతో గుర్తించామని చెప్పేసి మనం చేస్తాను. కాబట్టి మరి ఈ పారిశ్రామికవేత్తలకి మేమందరం కూడా నమ్మకం కలిగిస్తున్నాం. తప్పకుండా వాళ్ళు ఈ ఈ మీటింగ్లో ఏదైతే చెప్పారో వాటన్నిటిని ఎంపీ గారు కానీ, నేను కానీ, మా సహచర శాసనసభ్యులు కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసి వాటికి ఒక పరిష్కారాన్ని చూపిస్తాం. ఇదేదో మీటింగ్ ఏర్పాటు చేశాం, అయిపోయింది, ప్రశ్నలో వచ్చేసింది అనే విధంగా కాకుండా ఈరోజు ఏదైతే పారిశ్రామికవేత్తలు సమస్యల్ని రేస్ చేశారో ఆ సమస్యల్ని ప్రభుత్వంలో వారి వారి డిపార్ట్మెంట్స్కి తీసుకువెళ్ళి అవసరమైతే మంత్రులతో మేము వ్యక్తిగతంగా పర్సనల్గా ఎంపీ గారు, నేను, ఎమ్మెల్యేలు అందరూ కూడా వెళ్ళైనా సరే ఆ సమస్యని పరిష్కరించడానికి కృషి చేసి వాళ్ళకు ఒక మా పరిష్కారం చూపిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మంచి ఏర్పాటును ఏర్పాటు చేసిన, మన మీటింగ్ని ఏర్పాటు చేసిన ఎంపీ గారిని, మరి అదేవిధంగా శాసనసభ్యుని, కలెక్టర్ గారిని నేను అభినందిస్తున్నాను.